నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రభు మాటలు ఎప్పుడైతే నువ్వు రిసీవ్ చేసుకుంటావో నీ అపజయాలన్నీ విజయాలుగా మార్చే దేవుడు, నీ శాపం అంతా దీవెనగా చేసే దేవుడు, నీ కరువును సమృద్ధిగా మార్చే దేవుడు. ఎప్పుడు అంటే ఆయన మాటలు నీ హృదయంలో భద్రపరచుకున్నప్పుడు. ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, ప్రభు వాక్యం ద్వారా నన్ను దర్శించాడని ఎప్పుడైతే నమ్మి విశ్వసిస్తావో దేవుని కార్యములు, గొప్ప కార్యములు నువ్వు చూడబోతున్నావు. ఈ వాగ్దానం చూస్తున్న మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. యేసయ్య మీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకను ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మర్చుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవునికి స్తుతి కలుగును గాక. మీరు ఏమైతే మందిరంలో చేస్తారో అవన్నీ ప్రభు గుర్తుపెట్టుకుంటాడు. మీరు చేసిన పని, ఇచ్చిన కానుక, మీరు చూపిన ప్రేమను ఎవరైనా మనుషులు మర్చిపోతారేమో కానీ, ఏ అధికారైనా మర్చిపోతాడేమో కానీ ప్రభు ఎప్పుడు మర్చిపోడు. ఆ ప్రతిఫలాన్ని, ఆ తగిన ప్రతిఫలం తప్పకుండా నీకు ఇచ్చే దేవుడు. ఎందుకంటే మర్చిపోవటకు ఆయన నరుడు కాడు. మీ జీవితంలో తప్పకుండా అద్భుతం చేస్తాడు, అద్భుతం జరిగిస్తాడు. చూడండి, మీరు చేసే ప్రార్థన కావచ్చు, దేవుని సన్నిధిలో మీరు చేసే ఆరాధన కావచ్చు, మీరు చేసే పరిచర్య కావచ్చు, ప్రభు తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటాడు. ఎందుకంటే మనం ఏం చేసినా మనుషులమైతే మర్చిపోతాం, ఎవరికైనా సాయం చేసినా మర్చిపోతాం. కానీ నువ్వు చూపించావు చూడు ఆ ప్రేమను, నువ్వు ఇచ్చావు చూడు ఆ కానుక, నువ్వు చేసావు చూడు ఆ పని, నువ్వు చేసావు చూడు ప్రార్థన, అవన్నీ ప్రభు లెక్కలోకి తీసుకుంటాడు. ఈమె నా కోసం ఆ రోజు ఇది ఇచ్చింది కదా, ఆ రోజు నా మీద ప్రేమ చూపింది కదా, తప్పకుండా వారింటికి నేను ప్రతిఫలం పంపించాలని ప్రభు తప్పకుండా నేను జ్ఞాపకం చేసుకునే దేవుడు. నిన్ను మర్చిపోయే దేవుడు కానే కాదు. నిన్ను విడువడు, ఎడబాయడు. ఎప్పుడు నీ హస్తాన్ని ఆయన పట్టుకొని ఉన్నాడు. ఎందుకంటే ఆయన మరువడంట. మర్చిపోవటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. మనం అనుకుంటాం దేవుడు నన్ను మర్చిపోయాడేమో, నన్ను విడిచిపెట్టాడేమో, నన్ను పట్టించుకోలేదు, నేను ఈ స్థితిలో ఉన్నాను కదా, నన్ను జ్ఞాపకం చేసుకోలేదే. ఆ రోజు కూడా ఇశ్రాయేల్ ప్రజలు అదే అనుకున్నారంట. కానీ దేవుడు వారి మూలుగు విన్నాడంట. వారి మూలుగు విన్న దేవుడు వారి పరిస్థితి దేవుడికి తెలియదండి? తెలుసు కాబట్టే, జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టే వారందరి కోసం, ఆ ప్రజల కోసం ప్రభు సినాయి పర్వతం మీదకి దిగి వచ్చాడు. దిగి వచ్చి మోషేను పంపించాడు, వారందరికీ విడుదల కలుగజేశాడు. అంటే మర్చిపోయాడు దేవుడు? మర్చిపోడు.
తన్ను ఆరాధించే బిడ్డలను, తన్ను ప్రేమించే బిడ్డలను, తన వాక్యం ప్రకారం నడిచే బిడ్డలను ఎన్నడూ మరువడు, జ్ఞాపకం చేసుకుంటాడు. తప్పకుండా ఇశ్రాయేలు ప్రజలను విడిపించిన దేవాదేవుడు నువ్వున్న బంధకములో నుంచి, నువ్వున్న శ్రమలో నుంచి, నువ్వున్న ఇబ్బందిలో నుంచి, నువ్వున్న ఆ కొలిమిలో నుంచి తప్పకుండా నిన్ను బయటికి తీసుకొస్తాడు, తప్పకుండా నిన్ను విడిపిస్తాడు, తప్పకుండా రక్షిస్తాడు. ఆయన ఎన్నడూ నిన్ను మరువడు. తల్లైనా మర్చిపోతుందేమో కానీ ప్రభు నిన్నెన్నడూ మరువని గుర్తుపెట్టు. ఈ మాట ప్రకారం ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. తప్పకుండా ఆయన నువ్వు ఉన్న శ్రమలో నుంచి నిన్ను విడిపించబోతున్నాడు. ఈ మాట నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. బిడ్డలందరూ తండ్రి మాటలు వింటుండగా వారి శ్రమలో, వారి దుఃఖంలో, వారి ఏడుపులో నుంచి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. నువ్వు మర్చిపోయే దేవుడు కాదు, నువ్వు చూపిన ప్రేమకు మర్చిపోవటకు అన్యాయస్తుడు కావు నాయన. బిడ్డలందరి మాటలు వింటుండగా మంచి తీర్మానం కలిగించు. ఉదయకాలం బిడ్డలు వెలుచు వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయబూనుకొని ప్రతి ప్రయత్నం సఫలపరచండి ప్రభా. బిడ్డల కాలేజీకి వెళ్తుండగా, స్కూల్కి వెళ్తుండగా బిడ్డలందరికీ తోడుగా ఉండండి. ప్రతి బిడ్డలకు మీద ఏ శోధన రాకుండా తప్పించండి, ఏ అపాయం రాకుండా తప్పించండి, ప్రతి తెగుల నుంచి తప్పించండి. మంచి ఆరోగ్యంతో నింపమని ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరూ ఎప్పుడు నీ రెక్కల చాటున భద్రపరిచి నీ జీవ మార్గంలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.